నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. దండకారణ్యం గుండెల్లో నా దండును నడిపిందో, ఎర్ర జెండే ఎర్ర జెండే ఎగిరిందో. నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. వీరుల గన్న వీరగడ్డ విప్లవాల పోరు బిడ్డ, బాంచను బతుకులు వద్దని చెప్పి బరిగీసి పోరాడిందంట. కడవెండి నెత్తుటి గుడ్డై కమ్యూనిస్టుగా మారిందంట. కత్తుల వంతెన దాటుకుంటూ సుత్తే కొడవలి ఎత్తిందంట. కొండ కోనాలన్నీ దాటి కోయాగూడెం చేరిందంట. అదురు బెదురు లేకుండా ఆయుధమెత్తి కదిలిందంట. నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. ఎట్టి బతుకులు ఎన్నో చూసి పేదల ఎతలు కథలుగా రాసి, అడుగు అడుగున అన్యాయంపై అగ్గై బగబగ మండిందంట. అణిచివేతపై ఆగ్రహ జ్వాలై హక్కులని, అణిచివేతపై ఆగ్రహ జ్వాలై హక్కులని పైరగిలి, డొక్కాలెండిన పేద ప్రజల దిక్కు ధీమై నిలిచిందంట. ఆదివాసుల ఆత్మ, ఆదివాసుల ఆత్మ బంధువయ్యి ఆకలి కేకల పోరై విప్లవ బాటలు వేసిందంట, విముక్తి దారిని చూపిందంట. నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. భరతఖండమున బడుగు జీవుల ఒక్కటి చెయ్య కదిలిందంట. భరతఖండమున బడుగు జీవుల ఒక్కటి చెయ్య కదిలిందంట. ఈ దోపిడి దొంగల గుండెల్లో నా బారుపు రంగై మోగిందంట. సమ్మక్క సారక్క చాకలి ఐలమ్మ వీరత్వం సమసమాజ స్థాపన కోసం సాగి ముందుకు వెళ్ళిందంట. మార్క్సు మావో సిద్ధాంతాన్ని మదిలో నిలుపుకున్నదంట. మార్పు కోసం తూర్పు దిక్కు పయనమైపోయిందంట.
నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. ఎత్తిన జెండను దించకుంట ఎగబాకింది ఎర్రకోటం. తనువును త్యాగం చేసి తల వంచకుంట వేసింది బాటం. ప్రజా సంపదను కొల్లగొట్టే పాలకుల వెంటాడిందంట. అడవిని మింగే అగంతకుల అంతం చెయ్య కదిలిందంట. వీరుల రక్తం చిందిన చోటే విప్లవాన్ని రగిలించిందంట. వీరతిలకము దిద్దుకొని వెనుదిరగకుండా పోరాడిందంట. నెత్తురు వారిందో అక్క నేల రాలిందో, నేల రాలిందో నింగిల తారై వెలిగిందో. అమరత్వం పొందిందో ఆశయ జెండై ఎగిరిందో, సమర శంఖమయ్యిందో సాయుధ పోరై నిలిసిందో. కామ్రేడు రేణుకక్క, కామ్రేడు రేణుకక్క అమరత్వం పొందిందో, అమరత్వం పొందిందో ఆశయ జెండై ఎగిరిందో. దండకారణ్యం గుండెల్లో నా దండును కట్టిందో, దండయాత్రై వస్తుందో, దండయాత్రై వస్తుందో, దండయాత్రై వస్తుందో. ఇంకా.